Ramagundam లో ఎన్టీపీసీ నిర్మిస్తున్న కొత్త విద్యుత్ కేంద్రం పనుల్లో తీవ్ర జాప్యంతో అంచనా వ్యయం భారీగా పెరగనుంది. Telangana కోసం ప్రత్యేకంగా 4000 మెగావాట్ల విద్యుత్ కేంద్రం నిర్మిస్తామని విభజన చట్టంలో కేంద్రం పేర్కొంది. తొలి విడతగా రామగుండంలో 1600 మెగావాట్ల స్థాపిత ఉత్పత్తి సామర్థ్యంతో రెండు ప్లాంట్ల నిర్మాణం చేపట్టింది. ఇక్కడ ఉత్పత్తి అయ్యే కరెంటు కొనుగోలుకు 2016 జనవరి 18న రాష్ట్ర డిస్కంలు ఎన్టీపీసీతో పీపీఏపై సంతకాలు చేశాయి. అదే నెల 29వ తేదీన పనులు ప్రారంభమయ్యాయి. కేంద్ర విద్యుత్ శాఖ మార్గదర్శకాల ప్రకారం ఏదైనా థర్మల్ విద్యుత్ కేంద్రం నిర్మాణం ప్రారంభమైన తర్వాత 48 నెలల్లోపు పూర్తి చేయాలి. ఈ లెక్కన రామగుండం కేంద్రంలో 2020లోనే ఉత్పత్తి ప్రారంభం కావాలి. కానీ ప్రస్తుతం మొదటి ప్లాంటులోనే విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. రెండో ప్లాంటులో వాణిజ్య ప్రాతిపదికన ఉత్పత్తి ఇంకా ప్రారంభమే కాలేదు. సకాలంలో ఇసుక సరఫరా చేయకుండా అప్పట్లో రాష్ట్ర ప్రభుత్వం పెట్టిన ఆంక్షలు, కోవిడ్, నిర్మాణ సంస్థ బెల్ తాఫీగా పనులు చేయడం నిర్మాణంలో ఆలస్యానికి కారణాలని కేంద్ర విద్యుత్ మండలి తాజా నివేదికలో పేర్కొంది. తొలుత డిజైన్ చేసిన బాయిలర్ని పక్కన పెట్టి కాలుష్య ప్రభావం తగ్గించడానికి కొత్త ప్రమాణాలతో డిజైన్లు రూపొందించడం వల్ల ఆలస్యమైనట్లు వివరించింది. 10,598 కోట్ల రూపాయలు నిర్మాణ వ్యయమవుతుందని తొలుత అంచనా వేయగా పనుల్లో తీవ్ర జాప్యం వల్ల 14,000 కోట్ల రూపాయలకు చేరిందని ప్రకటించింది. నిర్మాణ వ్యయం 3,401 కోట్ల రూపాయలకు పెరిగిపోయింది. అంచనా వేసిన దానికంటే నిర్మాణంలో ఆలస్యం పెరగడంతో ఇక్కడ ఉత్పత్తి అయ్యే కరెంటు ధర యూనిట్కు 5 రూపాయలు దాటుతుందని అంచనా కాగా, రెండో ప్లాంట్లో అతి త్వరలో పూర్తి స్థాయిలో విద్యుత్ ఉత్పత్తి ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు ఎన్టీపీసీ అధికారులు తెలిపారు. సాధారణంగా దేశంలో ఎన్టీపీసీ ఎక్కడా విద్యుత్ కేంద్రం నిర్మించినా చుట్టుపక్కల అన్ని రాష్ట్రాలకు కరెంటు సరఫరా చేయడం ఆనవాయితీ. విభజన చట్టం ప్రకారం ఈ ప్లాంటు Telangana కోసమే ప్రత్యేకంగా నిర్మించినందున ఇక్కడి కరెంటు మొత్తం రాష్ట్రానికే రానుందని డిస్కంలు తొలుత భావించాయి. కానీ 1360 మెగావాట్లు మాత్రమే Telangana కు, మిగతాది ఇతర రాష్ట్రాలకు ఎన్టీపీసీ ఇస్తుందని సీఈఏ తెలిపింది. దీనివల్ల Telangana కు రోజుకు 240 మెగావాట్ల కరెంటు నష్టపోనుంది. రాష్ట్ర అవసరాల కోసం ప్రత్యేకంగా రామగుండంలో నిర్మించిన ఎన్టీపీసీ విద్యుత్ ప్లాంటు తొలి దశ పూర్తిగా సిద్ధమైంది. విభజన చట్టం ప్రకారం చూస్తే Telangana కు 1600 మెగావాట్ల ఎండబ్ల్యూ సామర్థ్యం ఉన్న విద్యుత్ ప్లాంటు నిర్మించాల్సి ఉంది. అందులో భాగంగా తొలి దశలో 800 మెగావాట్ల సామర్థ్యంతో నిర్మించిన యూనిట్ అందుబాటులోకి వచ్చింది. అక్టోబర్ 3న నిజామాబాద్ పర్యటనలో ప్రధాని మోదీ జాతికి అంకితం చేశారు. అప్పటి రాష్ట్ర విభజన హామీల్లో భాగంగా నిర్మించిన ramagundam ntpc Telangana project తొలి యూనిట్ అందుబాటులోకి వచ్చిన విషయం విదితమే. ఈ కేంద్రం నుంచి 85% విద్యుత్ రాష్ట్రానికి సరఫరా చేస్తున్నారు. ఉజ్వల్ భారత్ ఉజ్వల్ భవిష్య పవర్ 2047 ముగింపు కార్యక్రమంలో భాగంగా ప్రధాని మోదీ ఢిల్లీ నుంచి వర్చువల్గా రెండు తేలియాడే సౌర విద్యుత్ ప్రాజెక్టులను జాతికి అంకితం చేశారు. 423 కోట్లతో ఎన్టీపీసీ రిజర్వాయర్లో 500 ఎకరాల్లో దీనిని ఏర్పాటు చేశారు. ఎన్టీపీసీకి రామగుండంలో 9,500 ఎకరాల స్థలం ఉంది. ఇప్పటికే అక్కడ 2,600 మెగావాట్ల సామర్థ్యం ఉన్న థర్మల్ విద్యుత్ కేంద్రాలు సంస్థ నిర్వహిస్తోంది. విభజన చట్టంలోని హామీ అమలులో భాగంగా తొలి విడతగా 1,600 మెగావాట్ల అదనపు సామర్థ్యంతో ramagundam ప్లాంట్ విస్తరణ పనులను ఎన్టీపీసీ ఇప్పటికే ప్రారంభించింది. అందులో ఇప్పుడు 800 మెగావాట్ల యూనిట్ అందుబాటులోకి రానుంది.